ఆరాధ్య వాళ్ళ వదిన అయితే ఆరాధ్య ఫోటో అలాగే పాప ఫోటో ఆ రెండు ఇచ్చి రౌడీలతో ఇలా అంటూ ఉంటుంది. ఇది ఎక్కడ ఉన్నా సరే మీకు కుదిరితే దాన్ని దాని కూతుర్ని నా ముందుకు తీసుకురండి. లేదు మీకు కుదరలేదు అని అనుకుంటారా, అక్కడే వాళ్ళిద్దరిని చంపేయండి. అప్పుడు కానీ నాకు మనశ్శాంతి ఉండదు. నా కళ్ళ ముందు చంపితేనే నాకు మనశ్శాంతి ఉంటుంది. అందుకే వీలైనంత వరకు నా దగ్గరికి తీసుకొని రండి. ఇది ఎంత త్వరగా చేస్తే మీకు అంత ఎక్కువ డబ్బులు ఇస్తాను అని చెప్పి ఆరాధ్య వాళ్ళ వదిన రౌడీలతో అంటూ ఉంటుంది. అది వినగానే వాళ్ళైతే మేడం రేపటిలోగా తీసుకువచ్చేస్తాం మేడం అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే ఆరాధ్య వాళ్ళ వదిన అయితే నీ పని పడతాను చూడు ఆరాధ్య, నిన్ను ఎలాగైనా సరే చంపేశాకే నేను ప్రశాంతంగా ఉంటానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బుజ్జి అలాగే వాళ్ళ నానమ్మ అయితే స్కూల్కి వెళ్తూ ఉంటారు. ఇక బుజ్జి స్కూల్కి రెడీ అయ్యి అలా నడుచుకొని స్కూల్కి వెళ్తూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ పాపని ఎత్తుకొని వస్తూ ఉంటుంది. బుజ్జి అయితే పాపని చూస్తూ చెల్లి నేను స్కూల్కి వెళ్ళి వస్తాను అని చెప్పి అనుకుంటూ వాళ్ళైతే అలా రోడ్డు మీద నడుచుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అదే రోడ్డు పైన రౌడీలైతే వస్తూ నెతుకుతూ అందరికీ కూడా వాళ్ళ ఫోటోలు చూపించి వీళ్ళని మీరు ఎక్కడైనా చూసారా ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇక బుజ్జి అయితే అలా అదే రోడ్డు పైన స్కూల్కి వస్తూ ఉంటాడు. ఇక తనైతే ఆటో కోసం అక్కడ వెయిట్ చేస్తాడు. వెయిట్ చేస్తూ ఉండగా ఇంతలో రౌడీలు అయితే ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి ఈ ఫోటోలో ఉన్న వ్యక్తుల్లో మీరు చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న ఉన్న వాళ్ళైతే ఏమో మాకు తెలియదు అని చెప్పేస్తారు. ఇంతలో రౌడీలు అయితే ఇటువైపు వస్తారు. ఇక బుజ్జి అక్కడ ఉండటంతో బుజ్జి దగ్గరకు కూడా వస్తూ ఉంటారు. ఇక బుజ్జిని బుజ్జికి అయితే వాళ్ళు ఫోటో చూపించి అడగాలని అనుకుంటూ ఉంటారు. ఇక బుజ్జి అయితే ఆ ఫోటో చూసి నిజం చెప్పేస్తే ఏం జరుగుతుంది, వాళ్ళు నిజంగానే ఆ పాపను తీసుకెళ్ళిపోయి చంపేస్తారా చంపేస్తారా? If you like this video please like, share and subscribe. Thanks for watching.